సకల సంపద రూపమదివో సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయమో
అల్లదేవో శ్రీ హరివాసము పదివేల చేతుల అడగలమయమో అదివో అల్లదేవో శ్రీ హరివాసము
శ్రీ హరివాసమో
శ్రీ హరివాసము
శ్రీ హరివాసమో
శ్రీ హరివాసము
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద
వెంకటరమణ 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 గోవింద
సంకటహరణ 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 గోవింద
వెంకటరమణ గోవింద వెంకటహరణ గోవింద
వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద వెంకటరమణ గోవింద గోవింద
ఆ విధంగా యుగ తిరుపతికి చేరుకున్నారట కొల్లావారు.
ఆ ఆహా ఆహా
అతనిని ఆ కొల్లావారు తిరుమల తిరుపతి దేవస్థానం నందు చక్ర పొంగళ్ళు చేసుకుని తలనీలాలు సమర్పించుకున్నారట.
ఆ ఆహా ఆహా కానీ
కానీ బంగారు తల్లికి మాత్రం తలనీలాలు సమర్పించలేదటయ్యా.
ఎందువలనయ్యా?
ఎందుకంటే అమ్మాయి అందం ఎక్కడ తరిగిపోతుందో అని చెప్పి బంగారు తల్లికి తలనీలాలు సమర్పించలేదట.
ఆ ఆహా ఓహో ఆహా
ఇక ఇంతలోనే ఈ విధంగా దిగు దిగు తిరుపతి చేరుకొస్తూ ఉన్నారయ్యా.
ఏమిటనయ్యా?
అయ్యా చెల్లేనయ్యా మామ పోలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
తీరనయ్యా మామల పోలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
ఏడు కొండాల ఓ శ్రీనివాస
రామ రామ శ్రీరామ రామ.
అలా చెల్లినై మామలకు తీరనై మామలకు అని చెప్పి అష్టాది వర్ణాలందరూ కూడా దిగువ తిరుపతికి చేరుకుని అరిగళ్ళ నగరం చేరుకున్నారట నాయన.
ఆహా ఆ ఆ చేరుకుని
ఇక వారి తమ అంతలోనే అలా ఆడగా పాడగా బంగారు లక్ష్మీ తిరుపతమ్మ పెళ్ళీడికి చేరుకున్నదట.
ఆహా ఆ ఆ ఆ ఓహో
ఇక ఇంతలోని వారి సమాచారం అలా ఉండగా,
సమాచారం ఎలా ఉందండి?
అయ్యా ఆంధ్రదేశం భూమరికృష్ణ జిల్లా, ఆంధ్రదేశం భూమరికృష్ణ జిల్లా నందిగామ తాలూకాలోనా ముఖ్యమంత్రి మునిగేటిలోనా జిల్లా పెనగంచిప్రోలు పేరుగల్లా పెనగంచిప్రోలు ఉన్నవారు కాకాని వారు కాకాని కృష్ణయ్య గారు ఆయన భార్య ఎంకమ్మ దేవో. చూడు మిత్రమా, పేరుగల్ల పెనుగంచిప్రోలు, అంతలోనే పేరుగల్ల పెనుగంచిప్రోలు కాకాని కృష్ణయ్య ఆయన భార్య ఎంకమ్మ.
ఆహా. ఆ. ఆ. ఓహో.
ఓరే బాయ్, వారాస్తి వాసులేమనగా నాయనా?
ఓయ్. ఓయ్.
ఓరబ్బాయి, పెనుగంచిప్రోలు గ్రామంలో అబ్బాయి కాకాని గారికి ఏడంతస్తుల బిల్డింగులు ఏడైనా ఉంటాయా బాబాయ్?
ఓయ్. ఆహా. ఆ. ఆ. ఆహా.
వంద ఎకరాల పొలాలు ఉంటాయి అబ్బాయి.
అవునమ్మాయి.
ఆ
లేదు నాయనా,
ఆ.
ఏమిటో
వారు కడు పేదవారు నాయనా.
అరే.
ఒక పూట తింటే రెండు పూటలు పస్తులుంటారు.
ఆహా.
అయ్యో
అరే.
అలాంటి వారికి సంతానమేమనగా నాయనా?
ఓయ్.
అబ్బాయి, ఆస్తి పాస్తులు లేకపోతే లేకపోయినారు అబ్బాయి.
ఓయ్. ఆ.
ఏడుగురు మగ పిల్లలు, పది మంది ఆడపిల్లలైన ఉంటారా?
ఆ. అవునమ్మాయి, సంతానం ఎక్కువ ఉండదు.
లేదు నాయనా, వారికి ఇరువురు కుమారులు.
ఆ. ఓరి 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 ఇరువురు.
పెద్దవాడు మల్లయ్య, చిన్నవాడు సిరిగల గోపయ్య.
ఆహా. ఓహో.
ఒకనొక రోజున కాకాని కృష్ణయ్య గారికి ఒంట్లో బాగుండక మల్లయ్య వద్దకు వచ్చి, ఒరే మల్లయ్య, ఈ జంగిలి బరిగొడ్డున మునియేటి ఒడ్డుకు తోలుకుని వెళ్ళరా అన్నాడట.
ఆ. బాగుండగా వచ్చి నాన్నగారు ఓహో.
అలా తోలుకుని మునియేటి ఒడ్డుకు వెళ్తూ ఉండగా తన ఈడి వారు జోడి వారు చూసేమనుకుంటున్నారయ్యా
ఉండగా పోసే సుబ్బమ్మకాయ ఇటు రావే.
ఏంది రవణమ్మక్కాయ ఏమిటో అటు వస్తే అది అందదు లేవే, నువ్వే ఇట్రా.
ఆ దూర నీకు ఇది అందదు, నాకు అది తగ్గిద్ది.
ఇది దీనికి రావే, అది తేడాయేనా?
ఇది కూడా తేడాగానే అమ్మాయి. అమ్మాయి ఆ దూరంగా వస్తున్నారు చూసావా?
చెప్పమ్మా. ఓయ్
అరుగోనే దుడ్డు కర్ర, దుడ్డు మీసాలు.
అబ్బాయి, నాకు ఈ మధ్య సూప్ సన్నగించింది, ఎవరో కనపడతలేదు, నీకెవరో చెప్పరా.
ఓయ్ ఓ నిద్రమోహం దారా.
ఆ
కాకాని కృష్ణ గారు అబ్బాయి, పెద్ద అబ్బాయి మల్లయ్య.
ఓరు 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 కాకాని కృష్ణయ్య గారు అబ్బాయి మల్లయ్య.
అవును.
ఓరబ్బాయి, నీకు పెళ్ళయింది, నాకు కళ్యాణమైంది.
ఓయ్. అవును. ఏమిటే?
నీకు పెళ్ళయింది, నాకు కళ్యాణమైంది.
కళ్యాణం పెళ్లి అంటారు, రెండు ఒకటి కదంటే.
రెండు ఒకటేనా? రెండు ఒకటేనా? ఓరబ్బాయి, మన ఇద్దరు పెళ్ళయిందిరా.
ఓయ్.
నీకు ఎనిమిది మంది, నాకు తొమ్మిది మందిరా పిల్లలు పుట్టారు.
అవును. అవును.
అయినా గాని మన వీడువాడు మన జోడువాడు ఇంకా పెళ్లి కాలేదేమిట్రా?
అవును. అవును. అమ్మాయా, కాకాని కృష్ణ గారు అబ్బాయి మల్లయ్య కడు పేదవారు, జంగిలి మరిగొడ్డు కాసుకుంటారు, పట్ట పేరు అమ్ముకుంటారు.
ఓయ్ మల్లయ్య. అవునవును, అవునరా అబ్బాయి, అవునరా అబ్బాయి, అవునరా.
ఎవరి పిల్లనిచ్చి ఎవరు గొంతుకొస్తారమ్మాయ?
ఒక పూట తింటే రెండు పూటలు పస్తులుంటారు.
అవునమ్మాయి,
ఎవరి పిల్లనిచ్చి ఎవరు గొంతు కొత్తారా? ఇక ఈ జన్మకు పెళ్లి కాదురా అబ్బాయి.
అవునమ్మాయి, అవునమ్మాయి, నమ్మకమే లేదు.
అని చెప్పి తన ఈడివారు జోడివారు అనుకుంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య తన తండ్రి గారి వద్దకు వచ్చేమంటూ ఉన్నాడయ్యా.
ఆ. ఆహా. ఆ. ఏమంటున్నాడయ్యా?
అయ్యా తండ్రి నమా కృష్ణయ్య నమా,
రామ రామ శ్రీరామ రామ
తండ్రి నమా కృష్ణయ్య నమా, ఈడువారు నా తోడువారు కళ్యాణం మరి జరగనయ్యా, నాకు పెళ్ళి నువ్వు చెయ్యవయ్యో.
ఆహా
పెళ్లి చేయమని అడుగుతూ ఉన్నాడట మల్లయ్య.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య, చూడురా నాయన, మనం కడు పేదవారం కదా, ఎవరింటికి వెళ్ళి పిల్లని అడగమంటావు?
నాన్నగారు. అవునండి నాన్నగారు, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఈ నాలుగు దిక్కులు ఏ దిక్కుకైనా వెళ్ళి మనకి దగ్గర సంబంధం కుదుర్చుకురండి.
నాలుగు దిక్కులు ఏ దిక్కుకైనా వెళ్ళి ఓహో అరే
అమ్మాయి ఎట్టున్నా సరే, పిచ్చిదైనా నల్లదైనా ఎర్రదైనా తెల్లదైనా మంచిదైనా చెడ్డదైనా ఎట్టదైనా సరే అమ్మాయి నేను చేసుకుంటా.
ఓహో ఆ ఆడదైతే చాలు, గాడిదైనా పర్లేదంటావు ఆ
ఆ అమ్మాయి అమ్మాయి కావాలన్న గాడిదల పాలు నాకేం చేసుకుంటావు?
అని చెప్పి
ఆ ఇట్లాంటి ఆయన చేసుకుంటే చేసుకుంటాడే మంగళవారం.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య ఈ విధంగా బయలుదేరి వెళుతున్నాడయ్యా.
ఆహా ఏ విధంగా
అయ్యా గానేనంతా వనమో గట్టే, ఆలేనంతా వనమో గట్టే, డబ్బు అన్నంబు మరి మూట గట్టే, పాత చెప్పులు పాదాలకేసే, దుడ్డు కర్ర మరి చేత పట్టే, తూర్పు రాజ్యము తానెళ్ళేనయ్యో, తూర్పు రాజ్యము తానెళ్ళేనయ్యా. పోబోయే కృష్ణయ్య గారు ఎలా రాజ్యాల్లో మరి మీకు లేవో, అంగడి పెరగొట్టు మీరు కాసుతారు, కట్టె బీడులు మీరమ్ముతారు. ఏమయ్యా కృష్ణయ్య, ఇవాళను రాజ్యాలు లేవు మీకు, ఎక్కడ అశ్వాలు
అయ్యా లేవయ్యా, లేవు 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 నాయన, మాకు లేవు లేవయ్యా.
ఎవరి పిల్లని చివరికి వస్తారయ్యా?
అయ్యా
వీకు ఇంకో రెండు వీకు సందకాడు వచ్చిన కానించి ఆత్మలను ఇంకో రెండు వీకు.
ఓహో
ఇలా నాలుగు దిక్కులు చూసినా కానీ ఇదే మాటట నాయన.
అరే రే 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 ఏక
చేసేదేమి లేక కాకాని కృష్ణయ్య గారు అలా వెనుతిరిగి వస్తూ గోగినేని వారి పాలెం అనే గ్రామం కనిపించిందట.
ఆహా ఆహా ఆహా
అరే రే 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 రే, ఈ గ్రామంలో కూడా వెళ్ళి ఒక్క మాట అడిగి వద్దాం కదా అని చెప్పి గోగినేని వారి పాలెంలోకి వస్తూ ఉండగా కనిగంటి రామయ్య గారు చూసేమంటున్నాడయ్యా.
ఉండగా ఓరు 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 నడి ఎండాకాలం రోజుల్లో కాళ్ళకి చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా వస్తున్నాడు. అసలు ఈయన ఎవరు, ఈయన ఏం పని వస్తున్నాడు కనుక్కుందాం. చాక్లెట్ మైక్ అంట, చాక్లెట్ మైక్ అంట.
హలో హలో,
ఏమండి
ఆ ఏమిటండి?
అసలు ఎవరండి మీరు? కాళ్ళకి చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా ఎర్రటి అగ్గులో కూడా వస్తున్నారు.
ఓహో, అరే
అసలు మీ పేరేంది? మీరు ఎందుకు వస్తున్నారు?
అయ్యా, నా పేరు కాకాని కృష్ణయ్య, నా భార్య ఎంకమ్మ.
ఆ ఆహా, ఓహో,
పెళ్లి పని మీద వచ్చాను నాయనా.
పెళ్ళా?
అవును
ఈ వయసులో నీకు పెళ్ళేందయ్యా?
అయ్యా, నాకు కాదు నాయనా.
ఆ
అక్కడ కూర్చున్నా చూసావా, ఎత్తుగా ఉన్నాడు చూడు, మా పెద్ద అబ్బాయి మల్లయ్య.
ఆ అబ్బో, ఆ భలే ఉండాలే. మీ అబ్బాయి పెళ్ళి అందుకని వచ్చావు.
అవును అవును,
ఏమాత్రం అంటాడు మీ అబ్బాయి బరువు?
ఉంటాడు ఒక డెబ్బై ఐదు ఎనభై కిలోలు సుమారుగా ఉంటాడయ్యా.
ఎవరు బరువు అంటే ఆ బరువు కాదు నాయన, కట్నాలు కానుకలు ఏమాత్రం అడుగుతున్నారని.
మరే బరువు అయ్యా, కట్నకానుకలు ఏమీ మాకు అక్కర్లేదు నాయనా.
ఎందుకనయ్యా?
ఎందుకేంటయ్యా?
ఆ అమ్మాయి కట్నాలు వద్దా?
అవును, వద్దు వద్దు.
ఏంది అబ్బాయి కట్నం వద్దా? అమ్మాయా నాకు అర్థం కాదు, కన్ను లేకపోతే నాలుగు లక్షలు, కాళ్ళు లేకపోతే ఐదు లక్షలు అడుగుతున్నావు.
అవునవును.
అసలు మీ అబ్బాయికి ఏముండయో ఏమో లేవు, అసలు కట్నం వద్దా అంటున్నావు.
ఏమయ్యో చూసావు మా అబ్బాయి రూపంలో మన్మనుడు.
ఆ ఎండి కొండలేం కాదు. ఆ అంటే పేదవారు కాబట్టి కాబట్టి కట్నాలు కానుకలు వద్దంటున్నావు అంతే కదా?
అవును, మేము కడుపు ఆదివారం కదా. అవును అవునవును అవును.
అమ్మాయి ఏమో ఏమండి మీ దగ్గర కూర్చోండి, మా ఊర్లో మంచి సంబంధం ఉంది, తీసుకొని వస్తా.
ఏమిటండి? అలాగే, ఓహో, అలాగే.
ఏమో రామోయ్, ఏమో రామోయ్, యాడికి పోయి వచ్చింది ఇది? పిల్లలు వచ్చేమో ఇంట్లో కూర్చున్నారు, ఇదే సయ్యమంట బజార్ల మీద తిరుగుతుంది. అసలు ఏందో ఏం చేస్తుంది ఏమన్నా. ఏ రామోయ్, అమ్మాయ్యా వచ్చిందయ్యో.
ఏమిటండి? ఏమిటండి ఏమిటండి
ఏమే ఇప్పుడు దాకా యాడికి పోయావే? యాడికి పోయి ఇప్పుడు దాకా?
యాడికి పోయాను? మీ పక్కన ఏమండి, మీ పక్కనే ఉన్నాను కదా. కళ్ళు తెరిసి
వామ్మో, ఇటు రావే, దగ్గర రావే, దగ్గర రావే, కొద్ది రావే చెబుతా.
ఎందుకండి ఎందుకండి? ఏమండి, ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన పిల్లని పెట్టుకుని ఈ విషయాలు
అమ్మ పోయపో, దానికి లైసెన్స్ ఎప్పుడైపోయింది, దగ్గర రావే.
ఏమిటండి
ఏమే ఇప్పుడు దాకా అడిగి పోయా?
ఏమిటండి?
పక్కనే ఉన్నాను కదండి. ఏమే పెళ్ళోళ్ళు వచ్చారు, నువ్వేమో తయ్యమంట బజార్ చేస్తావు, ఊళ్ళో ఉన్న అమ్మలక్కలందరూ కలిసి
ఎక్కడున్నాడండి పిల్లలు?
అదిగో ఇంట్లో కూర్చోబెట్టా.
ఏమండి, ఇంటికి వచ్చిన వారు నా వాకిట్లో కొంచెం కూర్చోబెట్టి వచ్చారా?
మరి ఏం చేస్తాం, మనకు తెలిసింది అంతేగా.
అవునండి, ఇలా ప్రతి విషయానికి నాకు చెబుతారు. ఊళ్ళో ఉన్న అమ్మలక్కలందరూ కూడా మొగుడు ఇంట్లో పెట్టి ఆ ఇంటి ముందు బజారు కింద నన్ను అంటారు.
ఇగో సచ్చినోడు ఈడే వచ్చింది పెళ్లి సంబంధానికి.
అవునులే, పెళ్లి సంబంధాలు చూసి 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 ఆరు అడుగులు మూడు అడుగులు అయ్యాడు.
ఏం చేస్తాం?
అయ్యో ఏముంది, అది అక్కడ కూర్చో. అమ్మాయిని పిలుస్తా.
అలాగే.
మా అమ్మాయిని పిలిస్తే మా అమ్మాయిని చూసుకొని సంబంధం ఖాయం చేసుకుందాం. ఏమే చంద్ర, ఓ చంద్రబాయ్, యాడ తెచ్చింది ఇది?
అబ్బాయి చంద్రమ్మ చంద్రమ్మ అంటున్నావు, మీ అమ్మాయి ఎక్కడ ఉందో నీకు తెలీదా?
ఆ నాకేం తెలుసయ్యా.
అయ్యా అన్నపూర్ణ థియేటర్ కాడా ఆ టిక్కెట్లు తీసుకుంటుంటే వాళ్ళ మీద పై పాకి వెళ్ళిపోతుంది అయ్యా బాబు మీ అమ్మ.
ఆ ఆ ఆ అయితే మా అమ్మాయి మా అమ్మాయి మా అమ్మాయి
వచ్చినోడా, నేను వచ్చానంటే నీకు ముందే.
అయితే ఇద్దరు మగుళ్ళు కొట్టిందయ్యా, ఆ ఎగిరెగిరి తన్నింది.
ఆ మా అమ్మాయా?
అడుగోసారి వచ్చిన తర్వాత అది నన్ను కొట్టలేదు, నన్ను తప్పుకున్నాలే.
అడుగుతా, నిన్ను కొట్టలేదుగా. అంతే, నిన్నే చూస్తున్నా చెప్పట్లా.
అమ్మో మీ అమ్మాయితో పెట్టుకుంటే ఇంకేముందయ్యా, ఏట్లుగా ఊడిపోతాయంటే నాకు.
పెట్టుకున్నావా నాకు చెబుతుంది. ఏం పొల్లా? ఆహా సరేలే. వస్తే చంద్రబాయ్.
అబ్బో వచ్చిందయ్యో చూడు.
ఆ చూస్తున్నా.
ఏంటండి మీ దొడ్లో పడికొట్టావు నరిసినే అయింది.
ఆ భలే వాళ్ళండి, మా అమ్మాయి గొంతండి అది.
ఏంది ఏందిరా నానో అని కొంత
మర్యాద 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 అండి.
ఏంది అరే అంట మరి కదా.
నీకేం తెలుసండి ఈ రోజుల్లో మర్యాదలు ఎట్లున్నాయి అనుకుంటున్నా? రా రా పోరా ఏందిరా అని చెప్పుకుంటేనే మర్యాద అయ్యాలా.
ఏమండి వీళ్ళ నాన్నకి మాత్రం ఒరే అంటేనే మర్యాద అట, అది మాత్రం గుర్తు పెట్టుకోండి.
ఆ ఆ మా అమ్మాయి పద్ధతిగా పెంచుకున్నానండి నేను.
సంబంధానికి వచ్చారు. అదే అదే అదే
ఆ నీకులా పెంచానుకుంటున్నావా?
అదేనమ్మా.
మంగళగిరిలో తిరగడం అనుకున్నావా? కృష్ణాపాలెం తిరిగి తెలిసింది నీ వ్యవహారం ఏందో. ఏమే
ఏంద్రా నానా?
ఏమే రాదీసేమే, నీకు పుణ్యం ఉండదు.
మర్యాద నానా, మర్యాద.
ఈ సన్నాసోడు చూడు ఎట్ట మాట్లాడుతున్నాడో, రారా పోరా అని పిలుస్తున్నావని.
ఆ సన్నాసు సోడితోటి నీకెందుకు నానా? మూడు అడుగులు లేడు, మనకెందుకు నానా?
కొద్దిగా ముందుకు రా, సిగ్నల్ తక్కువగా ఉంది.
చెప్పినానా?
ఏమే ఇప్పుడు నాకు ఆడికి తెచ్చావే?
ఏంద్రా నానా? నానా నేను
ఆ నువ్వు ఇటు తిరిగి ఆ దగ్గరికి రా, దగ్గరికి.
రాజ్యమక్కాయ్ సోపారతక్కాయ్ ఊరవతల తుమ్మల్లోకి ఆడుకుంటున్నావు నానా, ఆడుకుంటున్నావు నానా.
తుమ్మల్లోకి వెళ్ళి ఆడుకుంటున్నారా? తుమ్మల్లోకి వెళ్ళి వాడు ఆడుకుంటారే?
నానా రాజ్యమక్కాయ నేర్పించింది నానా, పాటలు నేర్పిస్తానని మరిన్ని శనక్కాయలు అమ్మన్నది నానా.
ఆ ఏం నేర్పించింది? ఆ ఏం చేస్తా నువ్వు?
తుమ్మల్లో దేశపై శనక్కాయలు అన్ని తినింది నానా.
ఇంట్లో శనక్కాయలు ఏమైపోతున్నా అనుకుంటారా? ఇదే నువ్వు చేసే పని.
రాజ్యమక్కాయ అన్ని తినింది నానా.
తినేవాడు మామూలుగా.
ఆ నానాయ్ సోపారతక్కాయ మాత్రం పాట నేర్పించింది నానా, మంచి పాట నేర్పించింది నానా.
అమ్మో, ఆ ఏం పాట నేర్పించింది? ఏం మంచి పాట నేర్పించింది?
నాన్న కేజీ బఠానీలు తినింది నానా.
వామ్మో, అది కడుపా చెరువు అంటే.
ఆ అవి తిని నానా పాట నేర్పించింది నానా.
ఆ ఏం పాట నేర్పించింది?
ఏం పాట అనుకున్నావు?
ఆ
అత్తరు సాయిబు బాగుండమ్మా సోపుకు నచ్చిందే, అత్తరు సాయిబు బాగుండమ్మా సోపుకు నచ్చిందే, సోపుకు నచ్చి సూపుకు నచ్చింది గుండెలు దింపిందే అత్తరు సాయిబు అందరి మొగుళ్ళు బెజవాడెళ్ళి బిజినెస్ చేస్తుంటే, అందరి మొగుళ్ళు బెజవాడెళ్ళి బిజినెస్ చేస్తుంటే, బెజవాడెళ్ళిన నా అయ్యో ఇది నీకు మళ్ళీ నాకు మళ్ళీ ఉంది. బెజవాడెళ్ళిన మొగుడు బేవర్సయ్యాడే అత్తర సాయుమారా. అందరు మొగుళ్ళు చీరాలెళ్ళి చీరలు తెస్తుంటే, అందరు మొగుళ్ళు చీరాలెళ్ళి చీరలు తెస్తుంటే,
అందరి మొగళ్ళు చీరాలెల్లి చీరలు చేస్తాంటే
చీరాలెళ్ళిన నా మొగుడు,
ఏం తెచ్చాడమ్మా?
అయ్యో చీరాలెళ్ళిన నా మొగుడు చీపురు తెచ్చాడే. ఆ పాట నేర్పించింది నాన్న శివపార్వతక్కాయి.
అమ్మ
ఏంది ఈ పాటలా?
ఆ కేజీ బఠానీలు తినింది.
ఏది నేను ఇంకా ఎరకెళ్ళి అంటున్నాయేమనుకున్నాను, మీరు నువ్వు తిన్నావా?
ఆ నేను కాదు నాన్న, పాటలు నేర్పిస్తానని తుమ్మల్లోకి శివపార్వతక్క తీసుకుపోయింది.
ఏమో కేజీ ఉందంటే
హలో హలో.
ఆ సాంబ్రా కూడా పాట నేర్పించింది.
ఏం పాట నేర్పించింది?
ఇది ఒకటి కట్టయితే ఒకటి వస్తుంది నాన్న,
ఏం చేస్తావు? అది గిట్ట కొట్టుకోవటమేనమ్మాయి, అంతేగా మరి.
అంతేనంటావా? అయ్యా నీకు మళ్ళీ ఉంది, ఇది కూడా పని చేయట్లే.
ఇదిగో ఇందాక నుంచి గమనిస్తున్నావా, ఆయన నీ పక్కనే ఉన్నాడుగా, ఒక్కసారి నీకెళ్ళి చూశాడా?
ఏందో ఏంది బావా మైక్ పని చేస్తలేదు అంటానని.
ఆ మరి ఇదే పని చేయలేదు, అదేం పని చేసిద్దా అన్నట్టుగా చూస్తున్నాడు నీకెళ్ళి.
ఇదిగో పట్టుకో. అది అది అంతలా ఉంటేనే పని చేయలేదు, అది సన్నగా ఉంటే ఏం పని చేస్తుంది?
అంతేలే.
హలో హలో హలో,
ఒక జాన మీద పెట్టి పెట్టయ్యా.
సామ్రాజ్యం అక్క నేర్పించింది పాట.
ఏం పాట?
అక్క మామూలుగా నేర్పించా. ఇది అంతకన్నా దెబ్బడి దిబ్బడిగా ఉంది.
అంతేలేమ్మా. నువ్వేం చేస్తావంటే పైకి రామ్మా ఒకసారి, పైకి రా.
ఆ? నానే, రాజ్యమక్క ఏం నేర్పించిందో తెలుసా?
ఓయ్, ఏం నేర్పించింది?
మంచి పాట నేర్పించింది నాన్న.
అంత బాగుంటుందా?
చంద్ర చంద్ర పెళ్ళయి అత్తగారింటికి వెళ్ళాక ఈ పాట పాడవే అని చెప్పింది నాన్న.
అంత మంచి పాట అమ్మా, అత్తగారింటి దగ్గర పాడే పాట.
ఆ పాట నాన్న.
అబ్బా అది ఒకసారి ఒకసారి పాడమ్మా.
అత్తను గొట్టవే చంద్ర, మామను గొట్టవే చంద్ర, అత్తను గొట్టవే చంద్ర, మామను గొట్టవే చంద్ర.
అత్తను కొట్టి మామూలు కొట్టి సంసారం చేయనిస్తారంటే
రాజ్యమక్కాయ చెప్పింది నాన్న.
అది పని చేయట్లేదు, పైకి రా నానా,
ఏది పని చేయకుండా ఎందుకు తెచ్చావు బావా?
నీకోసమే తెచ్చారు బాబు.
అమ్మాయి అమ్మాయి పున్నయ్య బావ ఏదో అంటున్నాడు నిన్ను.
పొన్నయ్య బావా, పొన్నయ్య బావా, పొన్నయ్య బావా, మా నాన్న పెళ్లి చేస్తాడంటావా?
నీకు చూస్తే సంసారం చేసే లక్షణాలు నీ దగ్గర అంటే.
చేస్తాడా? ఎటకారం బాగా ఎక్కువైంది కిష్టాయిపాలెంలో, ఇర్రు బాగా ఎక్కువైంది, పూలు పూలు ఎక్కువయ్యేసరికి పొల్లయ్య బావా పూలు పెట్టావు దానికి బాగా అలీ కావట్లే.
హలో.
సగం నాయ. ఎందుకు నీకు అంత కుళ్ళు? ఎందుకు నీకు అంత కుళ్ళు
ఏమే అక్కడ ఎందుకు రావే, పైకి రావే, పెళ్ళోళ్ళు వచ్చారు నిన్ను చూడటానికి.
నానా? ఎందుకు నానా? నానా నీ పిచ్చి గాని పెళ్ళోళ్ళు రాంది ఎప్పుడు నా వ్యాపారం చూసి ఎకారం పుట్టి పారిపోతుంది నానా. ఓయ్ ఏంది నానా?
నువ్వు ఎంత అదృష్టవంతురాలో తెలుసా, నిన్ను చూడటానికి పెళ్లి కొడుకు రాలేదమ్మా, పొల్లయ్య బాబు వచ్చాడు.
ఆ ఆ పెళ్లి కొడుకు నాన్న వచ్చాడా? ఆయన చేసుకోమంటావా?
పొల్లయ్య బాబు వచ్చాడు, పొల్లయ్య బాబు వచ్చాడు, చేసుకో.
పుల్లయ్య బావా సరే రామంటావు పైకి.
పైకి రా.
ఏడు కొండలవాడా వెంకటరమణ.
గోవిందా గోవిందా.